ఈవేళ భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా మీ అందరితో పాటు ఈ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామిని అవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎవడో ఒక అబ్బ సొత్తు కాదు. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా ఖచ్చితంగా అంబేద్కర్ గారి మీద అభిమానం ఉంది, హక్కు ఉంది. ఏదైనా రాజకీయ పార్టీలు ప్రస్తావన తీసుకొచ్చి ఈవేళ ఏదో ఈవేళ ఏదో రాజకీయ పార్టీల ప్రస్తావన తీసుకొచ్చి ఈవేళ ఏదో అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి గొప్పగా భావిస్తే అధికారం అనేటువంటిది శాశ్వతం కాదు. అది అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగమే స్పష్టం చేస్తా ఉంది అనేటువంటి విషయాన్ని బుర్రలో ఎక్కించుకుంటే బాగుంటుంది. అధికారం అనేటువంటిది నాలుగు రోజుల ప్రయాస మాత్రమే. అధికారం అనేటువంటిది ప్రజలు మన చేతికి ఇచ్చినప్పుడు పది మందికి ఏ రకంగా ఉపయోగపడాలి, ఏ రకంగా మన గ్రామానికి మంచి చేయాలి, నలుగురికి ఏ రకంగా ఉపయోగపడాలి అనేటువంటి దాని మీద ఆలోచన చేస్తే ప్రజలు గర్వంగా వాళ్ళని భావిస్తారు తప్పితే అదేదో పెద్ద గొప్ప కింద ఏదో ఈవేళ అధికారం చేతిలో ఉంది కదా, మన ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా చేస్తే సాగుబాటు అవుతుందని అనుకుంటే రేపన్న రోజు వస్తుంది. ఆ రోజు వచ్చినప్పుడు ఊరికనే గేట్లు వేయడాలు ఈ కాదు, మనల్ని ఊరిలో లేకుండా చేసేటటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి విషయాన్ని బుర్రలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, దయచేసి ఒక్కటే సవినయంగా సవినయంగా కోరుతా ఉన్నా, మనస్ఫూర్తిగా ఈవేళ ఏ గ్రామంలోనైనా కూడా ఎస్సీలు అందరూ కలిసి ఉండాలి, ఒక కుటుంబం కింద ఉండాలి, వాళ్ళలో వాళ్ళకి వర్గాలు ఉండకూడదు. వాళ్ళందరూ సమైక్యంగా ఉన్నప్పుడే వారికి మంచి జరుగుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మేటటువంటి కుటుంబం మాది. ఒకరినొకరు గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం అనేటువంటిది నేర్చుకుంటే రాజకీయాల్లో ఉంటాం తప్పితే అదేదో విర్రవీగితే, తలపొగరు చూపిస్తే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంతోనే రేపు మీరు ఇంట్లో కూర్చునేటటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి విషయాన్ని మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తూ, అందరం అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలి అని చెప్పి మరొకసారి పేరు పేరున కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇవాళ ఇవాళ ఇవాళ.